51 శక్తిపీఠాలలో 49వ శక్తిపీఠం ఏమిటంటే అత్తాస్ PhullaraDevi శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని బీర్భమ్ జిల్లా లాభాపూర్ ప్రాంతానికి సమీపంలో అత్యంత శాంతియుతమైన, అపారమైన శక్తితో నిండిన ఒక పవిత్ర శక్తిపీఠం ఉంది. అదే అత్తాస్ PhullaraDevi శక్తిపీఠం. ఇక్కడే సతీదేవి పెదవులు పడి ఈ భూమి దైవిక శక్తితో పరిపూర్ణమైందని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్షేత్రంలో అమ్మవారు ఫుల్లార్దేవిగా, భైరవుడు విశ్వేశ్వరుడిగా పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించగా శివుడు ఆ బాధను తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా తిరుగుతారు. విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని భాగాలుగా చేసినప్పుడు సతీదేవి పెదవులు ఈ అత్తాస్ ప్రాంతంలో పడ్డాయని విశ్వాసం. అందుకే ఈ స్థలం మాట, మంత్రం, వాక్కు శక్తికి ప్రతీకగా మారింది. PhullaraDevi వాక్సిద్ధి, కవిత్వం, జ్ఞానం, శాంతి యొక్క దేవతగా భక్తులు కొలుస్తారు. అత్తాసు శక్తిపీఠం ప్రశాంతమైన ప్రకృతి మధ్య ఉండటంతో ఇక్కడికి వచ్చిన భక్తుల హృదయం వెంటనే నిశ్చలమవుతుంది. ఈ ఆలయంలో ప్రార్థన చేస్తే మాటల్లో మాధుర్యం, వాక్సిద్ధి, చదువు అన్నీ సిద్ధిస్తాయని నమ్మకం. విశ్వేశ్వరుడు, భైరవుడు భక్తుల వాక్కును సత్యంగా నిలబెట్టి రక్షణాత్మక శక్తిగా భావించబడతారు. ఈ శక్తిపీఠంలో చేసిన ప్రార్థనలు నోటి సంబంధిత వ్యాధులు తగ్గిస్తాయని, మాట్లాడే ధైర్యం పెరుగుతుందని, కోపం, కఠినత్వం తగ్గుతాయని, సత్యవాకు సిద్ధిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. కవులు, ఉపన్యాసకులు, గాయకులు ఈ దేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. అత్తాస్ PhullaraDevi శక్తిపీఠం మాటకు శక్తిని, మనసుకు శాంతిని, జీవితానికి సమతుల్యతను ఇచ్చే పవిత్ర క్షేత్రం. సతీదేవి పెదవులు పడి దైవిక వాక్సిద్ధిగా మారిన ఈ స్థలం ప్రతి భక్తునికి అమ్మవారి కృపను ప్రసాదిస్తారు.
ఓం శ్రీ మాత్రే నమః.